క్యాన్సర్ పేషెంట్స్ కూడా అల్లం తినవచ్చును.
నమః శివాయ.
ఇది దివ్య ఔషధం. జీర్ణశక్తికి, గ్యాస్ ట్రబుల్కి, వాపులకు అల్లం ఆరోగ్యానికి చాలా వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. చర్మాన్ని, జుట్టును తేజోవంతం చేస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడి, మలబద్ధక సమస్యను నివారిస్తుంది. కొవ్వును తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆకలిని బాగా పెంచుతుంది. వర్షాకాలంలో జలుబు, దగ్గు, తలనొప్పి, మైగ్రేన్, నడుము నొప్పి, వెన్నుపూస నొప్పికి ఉపయోగపడుతుంది. నొప్పి, వాపును తగ్గించే లక్షణాలు అల్లానికి ఉంది. కానీ అల్లంలో కొన్ని విష పదార్థాలు ఉండవచ్చు. కాబట్టి సొంటి అనేది ప్రాసెస్ చేయబడింది. దాన్ని వాడితే మీకు ఎరువులు, పురుగుల మందుల అవశేషాలు ఉండవు.
నమః శివాయ.